భారత సంతతికి చెందిన సునీతా విలియమ్స్, మరో వ్యోమగామి బచ్ విల్మోర్లు త్వరలోనే భూమి మీదకు వచ్చేందుకు మార్గం సుగమమైంది. వీరి స్థానంలో విధులు నిర్వర్తించేందుకు నలుగురు వ్యోమగాములతో వెళ్లిన క్రూ టెన్ వ్యోమనౌక అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్కు చేరుకుంది. ఈ వ్యోమగాములతో సునీతా విలియమ్స్, బచ్ విల్మోర్లు పలు విషయాలు పంచుకోనున్నారు. ఆ తర్వాత సునీత, విల్మోర్లు స్పేస్ ఎక్స్ క్యాప్సూల్లో భూమిపైకి రానున్నారు. గతేడాది జూన్ ఐదున ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్లైనర్లో ఐఎస్ఎస్కు సునీతా విలియమ్స్, బచ్ విల్మోర్లు చేరుకున్నారు. వారం రోజుల పాటు అంతరిక్ష కేంద్రంలో ఉండాల్సి ఉండగా స్టార్లైనర్లో సమస్యలు తలెత్తడంతో వారు లేకుండానే అది భూమిపైకి చేరింది. దీంతో వారిని తీసుకురావడానికి పలు అవాంతరాలు ఏర్పడడంతో దాదాపు తొమ్మిది నెలలుగా అంతరిక్ష కేంద్రంలోనే ఉండిపోయారు.